ప్రభుత్వ ఉద్యోగులకు మంచి అవకాశం, కొత్త పెన్షన్ స్కీమ్, వీరికి నో ఛాన్స్ అని ఒక వార్త వచ్చింది. చూద్దాం ఒకసారి అయితే మీరు వీడియోని లైక్ చేయండి. మీరు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి అయితే ప్రభుత్వం మరోసారి ఉద్యోగులకు ఓ మంచి అవకాశాన్ని కల్పించింది. ఇంతకుముందు ఉద్యోగులు పాత పెన్షన్ పథకం డిమాండ్ చేసిన తర్వాత ప్రభుత్వం యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ను ప్రారంభించింది. దీంతో పాటు 2004 సంవత్సరంలో ప్రవేశపెట్టిన జాతీయ పెన్షన్ వ్యవస్థ ఎన్పిఎస్ నుండి యూపీఎస్కి మారడానికి ప్రభుత్వం సమయాన్ని ఇచ్చింది. దీని కింద ఇప్పుడు ఉద్యోగులు కోరుకుంటే యూనిఫైడ్ పెన్షన్ పథకం నుండి జాతీయ పెన్షన్ వ్యవస్థకి మారవచ్చు. పాత పెన్షన్ పథకం ప్రయోజనాలను పొందాలనుకునే ఉద్యోగుల కోసం ఈ మార్పు తీసుకొచ్చింది. యూనిఫైడ్ పెన్షన్ పథకంని కావాలనుకునే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు సెప్టెంబర్ 30, 2025లోపు మార్చుకోవచ్చు. ఆర్థిక మంత్రిత్వ శాఖ నోటిఫికేషన్ ప్రకారం ఉద్యోగులు పదవీ విరమణకు ఒక సంవత్సరం ముందు లేదా స్వచ్ఛంద పదవీ విరమణ తేదీకి 3 నెలల ముందు ఈ సౌకర్యాన్ని పొందవచ్చు. ఉద్యోగాల నుండి తొలగించిన లేదా శిక్షగా బలవంతంగా పదవీ విరమణ చేసిన లేదా ఏదైనా రకమైన క్రమశిక్షణ చర్యలు అనుభవిస్తున్న ఉద్యోగులకు ఈ సౌకర్యం లేదు. ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చిన అవకాశం ప్రకారం ఏదైనా ఉద్యోగి యూపీఎస్ నుండి ఎన్పిఎస్కి మారితే అతను ఎన్పిఎస్కి సంబంధించిన రూల్స్ పాటించాల్సి ఉంటుంది. దీని తర్వాత అతనికి యూపీఎస్ కింద లభించే ప్రయోజనాలు ఉండవు. ఎన్పిఎస్లోని ఉద్యోగుల కోసం ప్రభుత్వం అదనంగా 4% సహకారం అందిస్తుంది. ఈ డబ్బు వారి ఎన్పిఎస్ అకౌంట్లో జమ చేస్తుంది. అలాగే లక్షల మంది కేంద్ర ఉద్యోగులు ఈ నిర్ణయం ద్వారా ప్రయోజనం పొందుతారని భావిస్తున్నారు. యూపీఎస్ అంటే యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అనేది భారత ప్రభుత్వం 2024లో ప్రారంభించిన పెన్షన్ పథకం. దీనిని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం అమలు చేశారు. జాతీయ పెన్షన్ సిస్టమ్ కింద ఉన్న ఉద్యోగులు మాత్రమే దీనిలోకి మారవచ్చు. ఈ పథకంలో ఉద్యోగులు పదవీ విరమణ తర్వాత వారి చివరి నెల వేతనంలో 50% పెన్షన్గా పొందుతారు. ఇందులో 60% కుటుంబ పెన్షన్ కూడా ఉంటుంది. యూపీఎస్ కింద ఉద్యోగులకు ఒక ఫిక్స్డ్ పెన్షన్ గ్యారంటీ లభిస్తుంది.